Hello friends, ఎలా ఉన్నారు అందరూ? Welcome to our channel AkhilaSatya's Journey. మా Apartment లో అయితే vinayaka chavithi సంబరాలు ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. సో ఎవ్రీ ఇయర్ లాగే ఈ ఇయర్ కూడా మా Apartment లో సెలబ్రేట్ చేసుకోబోతున్నాం. సో దానికోసం అయితే వినాయకుని బొమ్మ అండ్ puja కావాల్సిన సామాన్ల కోసం మేమైతే గాజువాక మార్కెట్కి వచ్చాం. సో ఇక్కడ మీరు చూస్తున్న మార్కెట్ అంతా కూడా కొత్త గాజువాక అంటారు. సో చూస్తున్నారు కదా, ఎవ్రీ ఇయర్ లానే ఈ ఇయర్ కూడా చాలా చాలా డిఫరెంట్ వెరైటీ విగ్రహాలు వచ్చాయి అండ్ చాలా పెద్ద మార్కెట్ ఉంది ఇక్కడ. మేమైతే ఇక్కడ చిన్న విగ్రహం కోసమే చూస్తున్నామండి, ఎందుకంటే కొన్ని పాసిబిలిటీస్ లేకపోవడం వల్ల మా Apartment లో ఈ ఇయర్ ఒకరోజు మాత్రమే సెలబ్రేట్ చేయబోతున్నాం. సో ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ ఎన్ని వెరైటీస్ ఆఫ్ విగ్రహాలు ఉన్నాయో అందులో మేమేం సెలెక్ట్ చేసుకున్నామో చూద్దాం పదండి.
బొజ్జ ganesha, హాయ్ హాయ్ ganesha, అడిగేస్తా ganesha,
సో ఇక్కడైతే చాలా విగ్రహాలు ఉన్నాయండి, చూస్తుంటే ఏది తీసుకోవాలని చాలా కన్ఫ్యూజన్లో ఉన్నాం. ఇన్ని విగ్రహాల్లో ఏదో విగ్రహం సెలెక్ట్ చేసుకోవడం అనేది చాలా కష్టమైన పని అండి. ఎందుకంటే మీరు కూడా చూస్తున్నారుగా ప్రతి ఒక్క విగ్రహం ఎంత బాగా తయారు చేశారో, చూస్తుంటే అన్నీ నచ్చుతున్నాయి మనకి. ఫైనలీ మా వినాయకుడిని అయితే మేము సెలెక్ట్ చేసేసుకున్నాం. సో మా వినాయకుడు ఎలా ఉంటారో నేను మీకు vinayaka chavithi రోజున రివీల్ చేస్తాను. సో మా వినాయకుడు రెడీ అయిపోయింది. బాహుబలి రేంజ్లో మా తమ్ముడు ఒకడు కారులో సేఫ్గా పెట్టేశాడు. పూజకు కావాల్సినవన్నీ మేము తీసుకొని మా వినాయకునితో సహా మేము ఇంటికి వచ్చేసాం. ఒకరోజే కాబట్టి పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా డెకరేట్ చేస్తున్నాం.
హాయ్ ganesha, అడిగేస్తా ganesha, అభయమివ్వు బుజ్జి ganesha.
మీరు చూస్తుంది vinayaka chavithi రోజు డెకరేషన్ అంతా కంప్లీట్ అయిపోయి మండపంలో విగ్రహం అయితే పెట్టేశాం. సో మా వినాయకుడు రెడీగా ఉన్నారు అండ్ మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. మేమందరం కూడా పంతులు గారి కోసం వెయిట్ చేస్తున్నాం. పంతులు గారు అయితే వచ్చేసారు అండ్ మేమైతే puja స్టార్ట్ చేసాం.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా? ఎలకేమో తమరికి, నెమలేమో తంబికి, రథమల్లే
ఇక్కడ చూస్తున్నారు కదా, పంతులు గారు అయితే నాకు నా వైఫ్కి కంకణాలు కట్టి puja ప్రారంభించారు. చూస్తున్నారు కదా, పంతులు గారు అయితే నాకు పెద్ద టాస్క్ ఇచ్చారు. అదేంటంటే అద్దంలో చూస్తూ స్వామివారికి అయితే బొట్టు పెట్టమన్నారు. కొంచెం కష్టం అనిపించింది కానీ బాగానే పెట్టేశాను. ఈ పద్ధతి అయితే నాకు కొంచెం కొత్తగా సరదాగా అనిపించింది. దీని తర్వాత పంతులు గారు యథావిధిగా puja అంతా పద్ధతిగా చేయించారు.
జై జై ganesha, జై కొడత ganesha, జయములివ్వు బొజ్జ ganesha. హై హై ganesha, అడిగేస్తా ganesha, అభయమివ్వు బుజ్జి ganesha.
వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థసిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్టమం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తదాష్టమం నవమం ఫాలచంద్రం చ దశమం తు వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశాంతు గజాననం ద్వాదశైతాని నామాని త్రిసంధ్యాయం పఠే నరః నచ విఘ్న.
సందాలను అడిగిన దాదాలను దండిగా తొండంతో తొక్కవయ్యా, లంచాలను మరిగిన నాయకులను నేరుగా దంతంతో దంచవయ్యా. ఆ చుక్కల దారుల్లో వస్తూ వస్తూ మా సరుకుల ధరలన్నీ దించాలయ్యా, మాలో చెడునే ముంచాలయ్యా, లోలో అహమే వంచాలయ్యా, నీలో తెలివే పంచాలయ్యా, ఇంతకు మించి కోరేందుకు లేదు దురాశ.
గం గణపతి గం గణపతి గం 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 గం
జై జై ganesha, జై కొడత ganesha, జయము
సో ఇదండి puja అంతా కంప్లీట్ చేసి కథ కూడా చెప్పేశారు. ఇంకా చివరిగా స్వామివారి హారతి ఇచ్చి అందరం స్వామివారి ఆశీర్వాదం తీసుకున్నాం. సో చూసారు కదా, ఈ విధంగా మేమైతే మా Apartment లో vinayaka chavithi puja అయితే జరుపుకున్నాం.
పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా.
మీకు ముందుగానే చెప్పినట్టు అదే రోజు సాయంత్రం అనుపు కార్యక్రమం కూడా ఉంది కాబట్టి కాసేపు అందరం అలా సరదాగా టైం స్పెండ్ చేశాం. సో అనుపు కార్యక్రమం కోసం స్వామివారిని పట్టుకుని బయలుదేరాం.
మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి వసిష్ఠ వామదేవాదివందిత మహాగణపతిం మనసా స్మరామి.
ఇక్కడ హారతి ఇచ్చి కొబ్బరికాయ కొట్టి మేమైతే అనుపుకైతే స్టార్ట్ అయ్యాం. మళ్ళీ సంవత్సరం స్వామివారి కోసం ఎదురు చూస్తూ ఇప్పుడైతే బాయ్ బాయ్ చెప్పేశాను. జై బోలో గణేష్ మహారాజ్కి జై. స్వామివారి ఆశీర్వాదం మనందరిపై ఎప్పుడూ ఇలాగే ఉండాలని కోరుకుంటూ ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తూ మళ్ళీ ఇంకో కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాం. Thank you for watching.